మీరందరూ కూడా దివాళీ పండుగ ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారని భావిస్తా ఉన్నా. నేను నా కుటుంబం కూడా దివాళీ చాలా బాగా జరుపుకున్నాం. అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివాళీ పూట కూడా నవ్వులు లేకుండా ఈశ్రోం అంటూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళే. పండుగను కూడా లెక్క చేయకుండా స్వతహాగా దీపావళి అనగానే మన ఇళ్లలో పిల్లలతోటి జరుపుకోవాలి, ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ ఇంటిలో పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి, రాష్ట్ర ఒక శ్రేయస్సు, యువత ఒక భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆస్ట్రేలియాలో రాష్ట్రం కోసం పరితపిస్తూ ఉన్న IT మరియు విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిన అంశం. పండగ కదా, 2 రోజులు బ్రేక్ తీసుకుందాం, దాని తర్వాత విషయాలు చూద్దామని ఆలోచించి ఈ తరుణంలో పండగ పూట ఆస్ట్రేలియాలో ఉండడం అన్నది అందరూ కూడా అక్రాస్ పార్టీస్ ఎప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇప్పటికే గూగుల్, కాగ్నిజెంట్ లాంటి ఎన్నో దిగ్గజ కంపెనీల్ని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి విశ్రాంతి తీసుకోకుండా ఈ విధంగా కష్టపడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మీరు అర్థం చేసుకోవాలి. మా ఎజెండా మీకు అర్థం అవ్వాలి. మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం, ప్రజలు మీరు ఆలోచించాలి, ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. ఈ మధ్య రాజమండ్రిలోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. నాకు బాగా గుర్తు, దావోస్కి వెళ్ళమంటే ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పిన వ్యక్తి, గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, కోడిగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు, రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి, అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరూ కూడా సరిసమానం అని మాట్లాడే విధానం చూస్తూ ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదన్నది కూడా మనం ఆలోచించుకోవాలి.
మీరు గమనించండి, గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం, ప్రోత్సాహంతో గూగుల్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి, రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి. గూగుల్ CEO ఏదైతే తమిళనాడు మూలాలు కలిగిన వ్యక్తి, రాష్ట్ర మూలాలు కలిగిన వ్యక్తి CEO, అలాంటి వ్యక్తి మన రాష్ట్రవాసి అయ్యి అధికారంలో డిఎంకే ఏం చేస్తుందని ఏఐఏడీఎంకే అంటే వాళ్ళిద్దరు రగడ చూస్తూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, గూగుల్ అన్నది చిన్న విషయం కాదు, మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. ముమ్మాటికి ఎంత ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. మేము ఎప్పుడు అనేవాళ్ళం, రాజకీయాలు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటా ఉన్నాయి ఈ మధ్యన. అంటే మరీ రాజకీయ వ్యభిచారం ఎక్కువైపోయింది, రాజకీయ వ్యభిచారమే. ఎందుకంటే జోగి రమేష్ గారు అన్న వ్యక్తి అడ్డగోలుగా దొరికిన తర్వాత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రజల్ని దారి మళ్లించి ఒక మాస్టర్ ప్లాన్. ఎందుకంటే నిందితులందరూ కూడా జోగి రమేష్ గారితో ప్రయాణం చేశారు, ఫోటోలు ఉన్నాయి. సరే ఫోటోలు అంటారా, జరుగుతూ ఉంటుంది ప్రక్రియ, ఇద్దరు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా దొరికిన తర్వాత అడ్డగోలుగా ఒక మీడియా ఛానల్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, నేను శుద్ధపోసని, నేను చాలా మంచివాడిని, నేను పతితిని అని చెప్పినట్లు ఉంది. ఏదో ఉంది కదా సామెత, పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే తెల్లార్లు చల్లారట్లేదట. అది వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయని అంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో కొంతమంది దూరం అవుతారు రాజకీయ పార్టీకి. కొంతమంది దూరం దేనివల్ల అవుతారు?
గుర్తింపు దక్కలేదనో, లేకపోతే గౌరవం దక్కట్లేదనో, ఆత్మాభిమానం దెబ్బతిందనో వివిధ కారణాలు దూరం అవుతారు. సరే, దూరం అవుతున్న వ్యక్తులు రాజకీయ పార్టీగా మనకు ఒక నైతికత ఉండాలి, విలువ ఉండాలి. దూరమయ్యి రానివాడు ఏదైనా తప్పుడుగా సంకేతాలు పంపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసుకోవాలి. ఇది రాజకీయ పార్టీగా మనం. మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది. మరి గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలుపెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏదీ లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తుల్ని ఎన్నికల ముందు మన దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు, మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటీఎం కుక్కలు వచ్చేస్తారు. వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత 5 సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల 27 మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులు అందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తుంది. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు.